Hi hello welcome to Guru Kushal vlogs. ఈరోజు వ్లాగ్లో ఇంట్లోనే బటర్ని ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను. ఈ వెన్న చేసుకోవడం చాలా ఈజీ అండి. ప్లస్ మనం ఇంట్లోనే చేసుకోవచ్చును. చాలా తక్కువ టైంలో ఈజీ ప్రాసెస్తో ఇంట్లోనే వెన్న అనేది చేసుకోవచ్చును. అది ఎలా చేయాలన్నది ఇప్పుడు చూద్దాము. ఈ వెన్న ప్రిపరేషన్కి మనము కాచిన పాలు పైన మీగడ వస్తుంది కదండి. పాలు కాచి చల్లారబెట్టిన తర్వాత ఈ విధంగా మీగడ అనేది వస్తుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే మీగడ అనేది చాలా తిక్కుగా ఫామ్ అవుతుంది. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. మందంగా మీగడ అనేది తయారవుతుంది. ఇప్పుడు దీన్ని అంతా కూడా మనము తీసి ఒక డబ్బాలో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా నేను ఒక వన్ మంత్ వరకు పాల మీద మీగడ మొత్తం తీసి ఇలా డబ్బాలో వేసి స్టోర్ చేసి పెట్టుకున్నాను. దీంతో ఇప్పుడు మనం బటర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఈ పాల మీగడ వేసుకోవాలి. ఇందులో ఒక సగం మీగడ వరకు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీగడని మిక్సీలోకి వేసుకున్న తర్వాత ఒకసారి జస్ట్ ఇలా కలిపేసుకుని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కూడా ఎక్కువసేపు తిప్పకూడదండి, జస్ట్ ఒక వన్ మినిట్ వరకు అలా మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. ఇలా కొద్దిగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కూల్ వాటర్ కొంచెంగా వేసుకునేసి ఒకసారి దీన్ని బాగా కలిపెట్టి మళ్ళీ ఒకసారి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఈసారి ఒక టూ త్రీ మినిట్స్ వరకు బాగా తిప్పి ఈ విధంగా మీగడ ఎక్కడా తగలకుండా మెత్తగా పేస్ట్ లాగా తయారైపోవాలి. ఇప్పుడు దీన్ని ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని వాటర్లోకి వేసేసుకుంటాము. ఇవి వాటర్ అనేది ఫుల్ కూలింగ్ వాటర్ ఉన్నట్లయితే ఇంకా చాలా ఈజీగా వెన్న అనేది బయట తీయచ్చండి. నా దగ్గర కూలింగ్ వాటర్ లేనందువల్ల నేను వాడలేదు. ఈ వెన్నని ఫుల్ కూలింగ్ ఉన్న వాటర్లో వేసినట్లయితే మనము కష్టపడకుండా ఆటోమేటిక్గా ఒక గడ్డలాగా వచ్చేస్తుందండి. వెన్న అనేది ముద్దలు ముద్దలుగా వచ్చేస్తుంది. అప్పుడు మనకు ఈజీగా వెన్న తీసుకోవచ్చు. ఈ విధంగా వాటర్లో మంచినీళ్ళలో ఒక రెండు మూడు సార్లు వెన్న మొత్తాన్ని బాగా కడిగేసుకోవాలి. ఇది పాల మీగడతో వెన్న చేస్తున్నాం కాబట్టి పాలు స్మెల్ అనేది రాకుండా ఈ విధంగా టూ త్రీ టైమ్స్ బాగా వెన్నని కడుక్కోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెన్నని స్టోర్ చేసుకునేదానికి నా దగ్గర బటర్ పేపర్ లేదు కాబట్టి ఇలాగా ఒక డబ్బా తీసుకున్నాను. ఇందులోకి ఈ వెన్న మొత్తాన్ని స్ప్రెడ్ చేసి దీనికి మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మీ దగ్గర స్క్వేర్ బాక్స్ ఉన్నట్లయితే స్క్వేర్ బాక్స్లో వేసి ఇదే విధంగా వెన్న మొత్తాన్ని స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేసుకొని వాడుకోవచ్చండి. చూడండి, నా వెన్న అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా చుట్టూ ఎడ్జెస్ కట్ చేసినట్లయితే ఈజీగా బయట వస్తుంది. ఇప్పుడు మనకు కావాల్సినప్పుడు ఈ విధంగా కట్ చేసుకొని వెన్నని వాడుకోవడమే. చాలా ఈజీగా ఈ వెన్న అనేది ప్రిపేర్ చేసుకోవచ్చును. కాబట్టి మీరు కూడా ట్రై చేసి చూడండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel friends. Bye.